బ్రిటన్లో, సౌత్ ఆఫ్రికాలో హనీమూన్ మర్డర్ అంటే ప్రతి ఒక్కరికి తెలుసు. ఎందుకంటే ఇదే పేరుతో మీడియాలో ఈ వార్త నాలుగేళ్లు హల్చల్ చేసింది. ఈ సెన్సేషనల్ స్టోరీ ఏకంగా సౌత్ ఆఫ్రికా బ్రిటన్ మధ్య చిన్నపాటి వివాదం కూడా సృష్టించింది. ఎందుకంటే ఈ కేసులో హతురాలు స్వీడన్కు చెందిన మహిళ, నిందితుడు బ్రిటిష్ పౌరుడు. వీరిద్దరి కుటుంబాలు ముంబైకి చెందినవి. నేటికి ఈ కేసులో ఎన్నో ట్విస్టులు. హాలీవుడ్ సినిమాను మించిన క్రైమ్ కథ ఇది. స్వీడన్కు చెందిన అన్నీ హిందోచా అనే యువతి లండన్లో ప్రోడక్ట్ డిజైనర్గా పనిచేస్తూ ఉంది. వారి కుటుంబం సైతం లండన్లోనే సెటిల్ అయింది. ఆమెకు తన కామన్ ఫ్రెండ్ ద్వారా బ్రిటన్లో యువ వ్యాపారవేత్త శ్రీన్ దేవాని పరిచయమయ్యాడు. మొదటి చూపులోనే వారిద్దరూ ఒకరిని ఒకరు ఇష్టపడ్డారు. ఇద్దరి కుటుంబాల బంధువులు ముంబైలో ఉండడంతో లండన్ నుంచి వచ్చి మరీ ముంబైలోని స్టార్ హోటల్లో గ్రాండ్గా పెళ్లి చేసుకున్నారు. దాదాపు మూడు రోజుల పాటు జరిగిన వేడుకల తర్వాత అక్టోబర్ ఇరవై తొమ్మిది రెండు వేల పదిన పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత మూడు రోజులు బంధువుల ఇళ్లలో సంతోషంగా గడిపిన తర్వాత మళ్లీ శ్రీన్ దేవాని అన్నీలు బ్రిటన్ వెళ్లారు. అక్కడి నుంచి నవంబర్ ఏడున సౌత్ ఆఫ్రికాకు హనీమూన్కి వెళ్లారు. నవంబర్ ఏడు రెండు వేల పదిన కేప్ టౌన్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో దిగారు శ్రీన్ దేవాని, అతని భార్య అన్నీ. అక్కడే జోలా టాంగో అనే టాక్సీ డ్రైవర్ను క్రూగర్ నేషనల్ పార్కుకు తీసుకెళ్లమని అడిగారు. ఈ అడ్వెంచర్ రిసార్ట్లో నాలుగు రోజులు మూడు రాత్రులు ఉండేందుకు ఏర్పాటు చేసుకున్నారు. హోటల్కు చేరుకున్న తరువాత ఇద్దరూ పగలు బయట తిరిగి రాత్రి సమయంలో తమ హనీమూన్ని ఎంజాయ్ చేశారు. మరుసటి రోజు ఎయిర్పోర్ట్ దగ్గర పరిచయమైన ట్యాంగోకు ఫోన్ చేసి తమను ఫైవ్ స్టార్ హోటల్ కేప్ గ్రేస్కు తీసుకెళ్లమని చెప్పారు. అక్కడ పగలంతా ఉన్నారు. అయితే పదమూడో తారీఖున బ్రిటన్కు రావాల్సి ఉండగా కేప్ టౌన్ సిటీ చూద్దామని ప్లాన్ చేశారు. దీంతో అంతకుముందు తమను ఎయిర్పోర్ట్ నుంచి తీసుకొచ్చిన taxi driver Tango visiting card ఇవ్వడంతో అతనికి కాల్ చేసి సిటీ చూపిస్తావా అని మళ్ళీ అడిగాడు దేవాని. అతను నేను వస్తున్నాను సార్ అన్నాడు. సిటీ గైడ్గా కేప్ టౌన్ బ్యూటిఫుల్ లొకేషన్స్ చూపిస్తావా అని అడిగాడు దేవాని. అతను సరేనన్నాడు. చాలా ఆఫ్రికా దేశాల్లో ఎలాంటి భయం లేకుండా తిరిగిన అనుభవం దేవానిది. కారులో దేవాని, అతని భార్య అన్నీ కూర్చున్నారు. కేప్ టౌన్ మెయిన్ సిటీ నుంచి వెళుతుండగా సడన్గా డ్రైవర్ ట్యాంగో కేప్ టౌన్లోనే అత్యంత ప్రమాదకరమైన టౌన్షిప్కు వెళ్లే రోడ్డు వైపు కారును తీసుకెళ్లాడు. ఈ విషయం కారులో ఉన్న దేవానికి అన్నీకి తెలియదు. రాత్రి సమయంలో ప్రమాదకరంగా భావించే గుగులేతు టౌన్షిప్ చౌరస్తా దగ్గర సిగ్నల్ కోసం కారు ఆగగానే ఇద్దరు దుండగులు తుపాకీ చూపించి డ్రైవర్ను కిందకు దిగమన్నారు. దీంతో టాక్సీ డ్రైవర్ ట్యాంగో కారు దిగగా ఆ ఇద్దరు దుండగులు కారుని హైజాక్ చేశారు. కొద్ది దూరం వెళ్ళిన తర్వాత దేవాని దగ్గర ఉన్న డబ్బులు, ఫోన్, వాచ్, రింగుతో సహా అన్ని విలువైన వస్తువులు లాక్కొని కిందకు దిగేయమన్నారు. కానీ తన భార్యను కూడా వదిలేయాలని బ్రతిమలాడాడు. వాళ్ళు తుపాకీ చూపించి నీ భార్యను కాస్త దూరంలో వదిలేస్తాం, ముందు నువ్వు వెళ్ళిపో అని చెప్పారు. అన్నీ కారులోనే ఉండి కేకలు పెట్టింది. ఆ తర్వాత అన్నీని తీసుకొని దుండగులు వెళ్ళిపోయారు. ఇక టెన్షన్తో ఏం చేయాలో పాలుపోని సమయంలో దారిలో నడుచుకుంటూ వెళుతున్న ఒక వ్యక్తిని సాయం అడిగాడు దేవాని.
సదరు వ్యక్తి పోలీసులకు ఫిర్యాదు చేయమని ఎమర్జెన్సీ నంబర్ డైల్ చేసి దేవానికి ఇచ్చాడు. దీంతో తాను బ్రిటిష్ సిటిజన్ అని చెప్పిన దేవాని పోలీసులకు జరిగిన విషయం చెప్పాడు. తన భార్యను కిడ్నాప్ చేశారని బోరమన్నాడు. ఫారిన్ టూరిస్టులు కావడంతో వెంటనే పోలీస్ టీములు సెర్చ్ పార్టీలను ఏర్పాటు చేశాయి. గంటలో looking for British citizen Annie Dewani అని పోస్టర్లు వేయించారు పోలీసులు. కానీ మరునాడు క్యాప్టెన్ అవుట్స్కట్స్లో కారులో శవమై ఉన్న అన్నీని గుర్తించారు పోలీసులు. మరోవైపు తన కారును తుపాకీ చూపించి ఇద్దరు ఎత్తుకెళ్లారని, అందులో ఫారెన్ టూరిస్టులు ఉన్నారని టాక్సీ డ్రైవర్ ట్యాంగో కూడా పోలీసులకు ఫిర్యాదు చేశాడు. అన్ని కారులో దుండగులతో పెనుగులాడినట్లు ఫారెన్సిక్ నిపుణులు గుర్తించారు. పైగా ఒకే బుల్లెట్ ఆమె చేతి నుంచి ఛాతిలోకి, అటు నుంచి ఇటు క్రాస్గా మెడలోకి కూడా దూసుకెళ్లింది. ఆ తుపాకీ తూటా పెనుగులాటలో తాకి ఉంటుందని గ్రహించారు. దేవానీని ఆ కారు దగ్గరకు తీసుకొచ్చారు పోలీసులు. ఆమె మెడలోని డైమండ్ నెక్లెస్తో పాటు ring, bag, BlackBerry phone miss అయిందని చెప్పారు. బ్యాగ్లో క్యాష్తో పాటు క్రెడిట్ కార్డ్స్ కూడా ఉన్నాయని చెప్పాడు అన్ని భర్త దేవాని. ఎవరు చంపి ఉంటారనే దానిపై టాక్సీ డ్రైవర్ ట్యాంగోని విచారించారు పోలీసులు. రాత్రి సమయం, పైగా మంకీ క్యాప్స్ వేసుకుని ఉండడంతో దుండగులను గుర్తించలేదని చెప్పాడు. వెంటనే సీసీటీవీ ఫుటేజీలను తీవ్రంగా పరిశీలించారు పోలీసులు. అయితే అత్యంత ప్రమాదకరమైన స్లమ్గా పేరున్న ఎం టెన్ ఏరియా నుంచి ఒక ఇన్ఫార్మర్ ద్వారా పోలీసులకు ఖచ్చితమైన సమాచారం వచ్చింది. ఆ సమాచారంతో అన్నీ దేవానిని చంపాలనుకున్న వ్యక్తి జోలీ ఎంగిని అనే నేరస్తుడని అరెస్టు చేశారు పోలీసులు. అతని ఫింగర్ ప్రింట్స్ కారులో కూడా లభ్యమయ్యాయి. అతనిని విచారించగా క్యాబే అనే మరో నేరస్తుడి పేరు చెప్పారు. ఇద్దరు కూడా మొదట తమకు ఈ నేరానికి సంబంధం లేదని పోలీసులకు చెప్పారు. అయితే సరిగ్గా హత్యకు ముందు వీళ్ళిద్దరూ కలుసుకున్నట్లు ఒక షాపింగ్ కాంప్లెక్స్ ముందు ఉన్న సీసీటీవీ కెమెరాలో రికార్డ్ అయ్యింది. దీంతో ఈ ఇద్దరే చంపారని Cape Town city police commissioner general Bheki Cele ప్రకటించేశాడు. ఈ honeymoon murder case South Africa మీడియాలో సెన్సేషన్ క్రియేట్ చేసింది. ఒక్క కేప్టౌన్ మాత్రమే కాదు, దేశం మొత్తం సంచలనం సృష్టించింది. ఆ తర్వాత ఆ హీట్ బ్రిటిష్ మీడియాను కూడా తాకింది. అటు నుంచి స్వీడన్లోనూ అన్ని బంధువుల ఇంటర్వ్యూలతో అన్ని హత్య అంతర్జాతీయంగా వార్తలకెక్కింది. నిందితులిద్దరూ కూడా నేరం చేసినట్లు వీడియో రికార్డులో ఒప్పుకున్నారు. అన్ని దగ్గర బ్యాగులను లాక్కునే సమయంలో ఇవ్వనని పెనుగులాడింది. ఆ సమయంలో బుల్లెట్ దూసుకెళ్లిందని క్వాబే పోలీసుల ముందు ఒప్పుకున్నాడు. కోర్టులో సైతం నేరం అంగీకరించడంతో శిక్ష తగ్గించి ఇద్దరికీ పద్దెనిమిదేళ్ల జైలు శిక్ష విధించింది కేప్టౌన్ కోర్టు. కానీ నిందితుల తరపు లాయర్లు మాత్రం మా క్లయింట్లను చిత్రహింసలకు గురి చేసి ఒప్పించారని పిటిషన్ దాఖలు చేశారు. అంతేకాదు, మరో సెన్సేషనల్ స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. ఇక్కడే కేసు అంతా కూడా మళ్ళీ మొదటికొచ్చింది. ఇదే ఈ స్టోరీకి ట్విస్ట్. తన భార్యను చంపాలని అన్ని భర్త తమకు వెయ్యి ర్యాండ్లు ఇచ్చారని మీడియాకు చెప్పారు. దీంతో South Africa crime branch hack ఈ కేసును మళ్లీ రీఇన్వెస్టిగేషన్ చేసింది. ఎందుకంటే అంతర్జాతీయ ఒత్తిడి తట్టుకోలేక పోలీసులు హై ప్రొఫైల్ కేసును తొందరగా క్లోజ్ చేసేందుకు క్వాబే ఎంగినిని టార్చర్ చేసి ఒప్పించారని వారి తరపున లాయర్లు ఆరోపించారు. అయితే అప్పటికే తన భార్య మృతదేహాన్ని బ్రిటిష్ ఎయిర్వేస్ ద్వారా లండన్ తీసుకెళ్లి అంత్యక్రియలు కూడా జరిపించేశాడు భర్త దేవాని, వారి కుటుంబ సభ్యులు.
దేవాని తమ కూతురును చంపలేదని తాము నమ్ముతున్నామని అన్ని తల్లిదండ్రులు కూడా స్కై టీవీలో ఇంటర్వ్యూ కూడా ఇచ్చారు. కానీ దేవానిని విచారించాలని సౌత్ ఆఫ్రికా పోలీసులు మాత్రం కోర్టులో పిటిషన్ వేశారు. ఎందుకంటే తమ టూర్ ముగిసిన కేప్ టౌన్ సిటీ రాత్రి సమయాల్లో ఎందుకు చూడాలనుకున్నాడు. అదీ కాక ఇక్కడ మరో విషయం జరిగింది. పెళ్ళై పది రోజులు కాకముందే అన్నీ తన భర్త మీద ఎందుకు విరక్తి చెందింది? పక్కనే ఉన్న ఫోన్లో ఎందుకు అతడికి సీరియస్గా మెసేజ్లు పెట్టింది? నువ్వు నా జీవితం నాశనం చేశావు, నా జీవితంలో నుంచి నువ్వు వెళ్ళిపోవాలని ఎందుకు రాసిందో అతను చెప్పాలని కోరారు. అంతేకాదు, సౌత్ ఆఫ్రికా క్రైమ్ బ్రాంచ్ మరో సెన్సేషనల్ విషయం బయటపెట్టింది. దేవాని స్వలింగ సంపర్కుడు, అతను గే. అలాంటిది అన్నీని ఎందుకు పెళ్లి చేసుకున్నాడు? ఆమెతో శృంగారాన్ని ఎంజాయ్ చేయలేని వ్యక్తి మహిళను ఎందుకు వివాహం చేసుకున్నాడని ప్రశ్నలు సంధించారు. ఆ తరువాత సౌత్ ఆఫ్రికా పోలీసులు బ్రిటన్ ప్రభుత్వంతో చర్చలు జరిపి తమ దేశానికి దేవానిని తమకు అప్పగించాలని కోరారు. కానీ తమ కొడుకు ఆత్మహత్యాయత్నం చేశాడని, మానసిక ఆరోగ్యం బాగాలేదని, ఈ పరిస్థితులలో కోర్టులో విచారణకు హాజరు కాలేడని లండన్లోని కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు దేవాని పేరెంట్స్. అలా నాలుగేళ్ల పాటు ఈ విచారణ సాగింది. అయితే దేవాని తన భార్యను చంపించడానికి శిక్షపడ్డ నిందితులు కొన్ని ఆధారాలను సమర్పించారు. వాటిని విచారించిన లండన్ కోర్టు దేవాని ఆరోగ్యం బాగుపడిన తర్వాత సౌత్ ఆఫ్రికాకు పంపించింది. అక్కడ ఎయిర్పోర్ట్లో దేవాని దిగగానే పోలీసులు అరెస్టు చేసి విచారణ జరిపారు. తాను స్వలింగ సంపర్కుడిని మాత్రమే కాదని ద్విలింగ సంపర్కుడినని కెప్టెన్ కోర్టుకు చెప్పాడు దేవాని. తనకు మహిళలను చూసినా కూడా ఆకర్షణ కలుగుతుందని, వారితో శృంగారం నాకు ఇష్టమేనని చెప్పుకొచ్చాడు. అయితే సరైన ఆధారాలు లేకపోవడంతో అతనికి కండిషనల్ బెయిల్ ఇచ్చింది న్యాయస్థానం. ఇంతలో కీలక నిందితుడు ఎంగిని జైలు హాస్పిటల్లో మెదడు సంబంధిత వ్యాధి రావడంతో చనిపోయాడు. ఇక హాయిగా లండన్లో తన గే పార్ట్నర్ మ్యాటిన్తో ఎంజాయ్ చేస్తూ దేవాని సోషల్ మీడియాలో ఫోటోలు పెడుతున్నాడు. అన్ని తల్లిదండ్రులు మాత్రం అతన్ని దోషిగా భావించలేదు. కానీ పెళ్లికి ముందు తాను ద్విలింగ సంపర్కుడిని అని చెప్పకుండా మోసం చేశాడని రగిలిపోయారు. ఎందుకంటే ఈ విషయం చెప్పి ఉంటే ముందు అన్నీ అతన్ని ప్రేమించేది కాదు, పెళ్లి చేసుకునేది కాదు, తమకు ఈ బాధ ఉండేది కాదు అని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే అన్నీ తన భర్తతోటే ఉన్న ఫోన్లో అతనిపై కోపం వెళ్ళకక్కుతూ మెసేజ్లు ఎందుకు పంపిందనేది ఎవ్వరికీ తెలియదు. ఈ కేసు ఇంకా క్యాప్టౌన్ కోర్టులో సాగుతూనే ఉంది. మరి తానే చంపించాడా? గే అయినా ఎందుకు పెళ్లి చేసుకున్నాడు? ఈ విషయాలను కోర్టు ఇంకా తేల్చాల్సి ఉంది. కానీ ఇవి తేలేవి కావు. మరి హనీమూన్ మర్డర్పై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.